హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ వెరైటీగా ఏం కూరగాయలు లేకపోతే కందికట్టు చారు అయితే చేస్తున్నాను. ముందుగా పప్పు నానబెట్టుకొని ఉడకబెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇందులో ఏమి వేయొద్దు అన్నట్టు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తప్ప ఏమి వేయొద్దు. కందికట్టు అంటే అది స్పెషల్ అన్నట్టు. ఇక నేనైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అది మసలాలి కదా, అందుకే కొంచెం గిన్నె పెద్దది పెట్టుకోవడం జరిగింది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఓసారి అయితే చేసుకున్న తర్వాతనైనా పోపు పెట్టుకోవచ్చు. ఇంకా నాకెందుకు టైం వేస్ట్ ఇక అన్నట్టుగా కొంచెమే కదా చేస్తున్నా అని పోపుకేసిన తర్వాతనే చారు మసలు పెడదామనేసి ఇంకా ఎండుమిర్చి అయితే వేసిన, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. కానీ చాలా టేస్టీ ఉంటుంది ఈ చారు వేసిన. మనకు తింటా ఉంటే కూడా తినబుద్ధి అవుతుంది ఈ చారు. హెల్త్కి కూడా చాలా మంచిది, మంచిగా అనిపిస్తుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే గోలింది. గోలిన తర్వాత పసుపు అయితే వేసిన. అల్లం పేస్ట్ అయితే నేను అప్పటిదప్పుడే నూరి వేసేసి, టేస్ట్ బాగుంటుంది కాబట్టి అప్పటిదప్పుడే నూరి వేసి అయితే వేస్తాను ఈ చారులో మటుకు. చారులో అయినా చికెన్లో అయినా అల్లం పేస్ట్ అయితే అప్పటిదప్పుడు వేస్తే చాలా బాగుంటుంది, చారు కూడా టేస్ట్గా వస్తుంది. ఇంకా తర్వాత పప్పునైతే మెత్తగా రుబ్బుకొని ఉంచుకున్న ముందే కుక్కర్లోనే పెట్టిన. ఇంకా అయినా కూడా కొంచెం పప్పు పప్పు ఉంటే మొత్తం అయితే గరిటెతోటి కొద్దిగా పప్పు అయితే రుబ్బి పెట్టుకున్న మొత్తం. ఆ విధంగా పప్పు అయితే నేను పోపుస్లోకి అయితే వేసిన తర్వాత పప్పు మనం ఎప్పుడైనా కానీ మంచిగా మసలనివ్వాలి. కొద్దిసేపు మొత్తం పోపులో మసలనివ్వాలి మంచిగా. నూనె బట్టి మంచిగా మసిలితే మంచిగా టేస్టీగా వస్తుంది. వెంటనే పోయొద్దు. తర్వాత ఉప్పు, కారం, ధనియా పొడి, మెంతి పిండి అయితే వేసేసి చింతపండు నీళ్ళు అయితే వేస్తున్నా నేను. మనం కొంచెమే వేసుకోవాలి చింతపండు, మరీ పుల్లగా ఉండొద్దు, మరీ లేనట్టుగా ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడు పులుపు ఎవరికి పడతలేదు కాబట్టి మామూలుగా పోసుకోవాలి. ఇంకా పప్పుచారులాగా లూజ్ లూజ్ చేయొద్దు, కందికట్టు కాబట్టి అటు చిక్కగా కాకుండా పలసగా కాకుండా మీడియంలో ఉంచుకోవాలి. ఈ విధంగానైతే ఇక పప్పుచారు నా కందికట్టు అయితే మసిలింది, చారు పని అయితే అయిందన్నట్టు. ఇంకా తర్వాత నేను చిన్న గిన్నెలను అయితే ఇక తినడానికైతే ఈ విధంగా రెడీ పెట్టుకున్నాము. చిన్న బౌల్లో గిన్నె, స్టీల్ గిన్నెలోనైతే మేము పప్పుచారు పోసేసి అప్పడాలు కూడా పెంచిన. ఇక నా కందికట్ట అయితే పోయింది. ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, మరి బాయ్.